Hi hello friends, welcome to Harika Sri Creations. ఈరోజు స్పెషల్గా డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది ఎలా ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులోకి 1 స్పూన్ గీని యాడ్ చేసుకుందాం. గీ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి 1 కప్ బాదంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాదంని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ వరకు వేంపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాదం పచ్చి వాసన పోయే వరకు 5 మినిట్స్ వరకు వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న తర్వాత సపరేట్ బౌల్లోకి బాదంని ఇలా తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోకి 1 స్పూన్ గీని యాడ్ చేసుకొని అందులోకి 1 కప్ కాజును కూడా యాడ్ చేసుకుందాం. కాజును కూడా 5 మినిట్స్ వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేంపుకోవాలి. కాజు అనేది తొందరగా మాడుతూ ఉంటాయి, చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ వాటిని కూడా 5 మినిట్స్ వరకు వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న తర్వాత వాటిని కూడా సపరేట్ చేసేసుకుందాం. అదే కడాయిలో 1 స్పూన్ గీని యాడ్ చేసుకొని పంప్కిన్ సీడ్స్, వాటర్మిలన్ సీడ్స్ అనేది యాడ్ చేసుకొని వీటిని కూడా 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత సపరేట్ చేయండి. అదే కడాయిలో మళ్ళీ కొంచెం గీని యాడ్ చేసుకొని ఎండు ఖర్జూరని యాడ్ చేసుకోవాలి. అవి కూడా వేంపుకున్న తర్వాత సపరేట్ చేసేసుకోండి. ఇలా ఒక 5 మినిట్స్ చల్లారనిద్దాం. ఎండు ఖర్జూర స్వీట్ తీసేయాలి. ఇలా చల్లారనిచ్చిన తర్వాత అందులోకి 1 కప్ బెల్లాన్ని కూడా యాడ్ చేద్దాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మిక్సింగ్ బౌల్లో వేసుకొని మిక్సీ చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా ఇలా నేను చూపించే విధంగా ఇలా కొంచెం రవ్వ మాదిరిగా చేసుకోండి. అదే మిక్సింగ్ బౌల్లో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని మరీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొందరు సపరేట్ సపరేట్గా మిక్సీ పడతారు, అట్లా కాకుండా ఇలా అన్నీ మిక్స్ చేయండి. అప్పుడైతేనే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా అంటేనే లడ్డు వస్తుంది. ఇలా మిగతా డ్రై ఫ్రూట్స్ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మన చేతికి గీ అనేది అప్లై చేసుకొని ఇలా లడ్డూలుగా మంచిగా ప్రెస్ చేస్తూ లడ్డూలు అనేది కట్టుకోవాలి. అప్పుడైతేనే లడ్డు అనేది విడిపోకుండా పర్ఫెక్ట్ లడ్డు వస్తుంది. మీకు ఏ సైజు లడ్డు కావాలో ఆ సైజు లడ్డు అనేది చేసుకోండి.
ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరంటే వాళ్ళు తినచ్చు. మరీ హెల్దీ ఇది. ఈ లడ్డూలు ఇలా చేసుకొని ఒక 5-10 మినిట్స్ గాలికుంచి మంచిగా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి.